Bigg Boss 8 తెలుగులో VISHNU PRIYA🥰Prudhviraj అంటే తెలియని వాళ్ళు ఎవరూ లేరు. ఎందుకంటే ఈ సీజన్లో నడిచిన లవ్ ట్రాక్ ఏదైనా ఉందంటే అది VISHNU PRIYA పృథ్వీరాజ్లదే. VISHNU PRIYA చాలా సందర్భాల్లో నాకు పృథ్వీరాజే ముందు ప్రయారిటీ, పృథ్వీ కంటే ఇంకెవరూ లేరు, ఇంకేదీ కాదు అని చాలా సమయాల్లో చెప్పుకుంటూ వచ్చింది. అయితే బిగ్ బాస్ 8లో ఉన్నప్పుడు చాలాసార్లు ఎన్ని వార్నింగ్ ఇచ్చినా సరే పృథ్వీరాజ్తో ఉన్న బాండింగ్ మాత్రం కొనసాగిస్తూనే ఉంది. కానీ బయటకు వచ్చిన తర్వాత విష్ణుప్రియని పృథ్వీరాజ్తో కలిసావా అని అడిగితే ఇంకా లేదు, తను బెంగళూరులో ఉంటున్నాడు, నేను హైదరాబాద్లో ఉన్నాను, ఇంకా కలవడం అయితే కుదరలేదు, కానీ మా ఇద్దరం కలిసి ఒక ప్రాజెక్ట్ చేయాలని ఉంది, అది నా కోరిక అంటూ VISHNU PRIYA చెప్పుకొచ్చింది. అయితే రీసెంట్గా బీబీ ఉత్సవంలో పృథ్వీరాజ్ VISHNU PRIYA సందడి చేశారు. ఇద్దరు కలిసి బాగా ఎంజాయ్ చేస్తూ డ్యాన్సులు కూడా వేశారు. అయితే విష్ణుప్రియకి పృథ్వీతో కలిసి ప్రాజెక్ట్ చేయాలనే కోరిక ఏదైతే ఉందో అది నెరవేరిపోతుంది. ఈ విషయాన్ని ఓటీటీ ప్లాట్ఫామ్ ఆహా ప్రకటించింది. యాంకర్ సుమ కనకాల హోస్ట్గా ఆహా ఓటీటీలో ఓ షో మొదలు కానుంది. సెఫ్ మంత్ర ప్రాజెక్ట్ కే పేరుతో రానున్న ఈ షోలో VISHNU PRIYA పృథ్వీ జంటగా సందడి చేయబోతున్నారు. వీళ్ళిద్దరితో పాటు మరో 4 జంటలు ఈ కార్యక్రమంలో సందడి చేయనున్నాయి. మొదటగా విష్ణు పృథ్వీ జోడీకి సంబంధించిన ఓ క్యూట్ వీడియోను ఆహా టీం వదిలింది. ఈ వీడియోలో రాగి సంగటి, నాటుకోడి పులుసు ఆర్డర్ చేసి పృథ్వీ వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంతలో VISHNU PRIYA ముద్దపప్పు పట్టుకొని వస్తుంది. ఇదేంటి రాగి సంగటికి ఎవరైనా ముద్దపప్పు తింటారా అంటూ పృథ్వీ అడుగుతాడు. దీనికి రాగి సంగటికి నాటుకోడి పులుసు కామన్, ముద్దపప్పు తినడమే వెరైటీ అంటూ తింగరగా చెబుతుంది విష్ణు. ఈ కాంబినేషన్తో మనం సెఫ్ మంత్ర గెలిచినట్లే అంటూ దండం పెట్టేశాడు పృథ్వీ. ఈ వీడియో చూడగానే విష్ణు పృథ్వీ ఫ్యాన్స్ తెగ కామెంట్లు పెడుతున్నారు. మరోసారి మీ ఇద్దరిని జంటగా చూడబోతున్నాం అంటూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక ఈ షో ఫస్ట్ ఎపిసోడ్ మార్చి 6వ తేదీన సాయంత్రం 7 గంటలకి స్ట్రీమింగ్ కానుంది. మరి మిగిలిన సెలబ్రిటీ జోడీలను ఎప్పుడు రివీల్ చేస్తారో చూడాలి. కొంతమంది నెటిజన్లు అయితే నిఖిల్ యష్మి, కిరాక్ సీత మణికంఠ, గౌతమ్ శుభశ్రీ రాయగురుల్ని కూడా పిలిచారంటూ కామెంట్లు పెడుతున్నారు. మరి బిగ్ బాస్ సీజన్ 8 నుంచి ఇంకెవరు ఈ షోకి వస్తారో చూడాలి. మరి మీరు ఎవరెవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.